ఏలూరు జిల్లా ఏలూరు నగరంలోని రామకోటి ప్రాంగణంలో Eluru platinum pearls lions club ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు ఎంజీఎఫ్ లయన్ మానేపల్లి రామారావు మాట్లాడారు. ప్లాటినం పెరల్స్ లయన్స్ అధ్యక్షులు డాక్టర్ జి చందన శిబిరానికి వచ్చిన 112 మంది పేషెంట్లకు పరీక్షల్ని నిర్వహించడం జరిగింది. అవసరమున్న వారికి మందులిచ్చి తగిన సూచనలు, సలహాలు ఇచ్చారు. ఎవరైనా తమ హాస్పిటల్కి వచ్చిన వారికి ఫీజు లేకుండా మిగిలిన వైద్యాన్ని కూడా రాయితీతో కూడిన సేవల్ని అందిస్తామని డాక్టర్ తెలియజేశారు. వచ్చే వారం కంటికి సంబంధించిన రోగులకు ఉచిత వైద్య శిబిరం చేస్తామని ఏలూరు నగరంతో పాటు చుట్టుప్రక్కల ప్రాంతాల ప్రజలు ఈ ఉచిత వైద్య శిబిరాలను చూసుకుని పూర్తి ఆరోగ్యంతో ఉండాలని రామారావు తెలిపారు. కార్యక్రమంలో ఎంజేఎఫ్ లైన్ పద్మావతి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బోలిశెట్టి సురేష్ కుమార్, పిల్లి పండరీనాథ్, పరస శ్రీనివాసరావు, ఎం వెంకటేశ్వరరావు పలువురు ఇచ్చటికి వచ్చిన రోగులకి సహాయ సహకారాలు అందజేశారు.
గట్టిగా చెప్పండి సార్,
ఏలూరు మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఏలూరు లయన్స్ క్లబ్ జిల్లా చైర్మన్ మానేపల్లి రామారావు.
కొద్దిగా గట్టిగా.
నేను ప్రతి ఆదివారం ఇక్కడ మెడికల్ క్యాంప్ పెడతామండి. అన్నీ కూడా ఉచితమే మందులు. తర్వాత రేపు వచ్చే ఆదివారం I camp. ఇప్పటికీ నేను 20 సంవత్సరాలు చేస్తున్నాం. 9,000 మంది కంటి ఆపరేషన్ ఉచితంగా చేసాం. అలాగే ప్రతి ఆదివారం కూడా ఇక్కడ మెడికల్ క్యాంప్ అన్నీ ఫ్రీగానే చేస్తాం. ఈ కార్యక్రమంలో సుమారుగా 30-40 కిలోమీటర్ల నుంచి కూడా వస్తుంటారు. అందరికీ కూడా మంచి సేవలు అందిస్తాం. మా లయన్స్ క్లబ్ సేవలు అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే వచ్చే ఆదివారం I camp, ఆ పై ఆదివారం ఎస్విఎస్ హైదరాబాద్ హాస్పిటల్ వారి వెరికోసిస్ క్యాంప్ పెడుతున్నాం. అలాగే ప్రతి ఆదివారం ఒక మెడికల్ క్యాంప్ పెడతాం. ఈ క్యాంపులో అందరూ కూడా వినియోగించుకోవాలి. నేను సుమారుగా 35 సంవత్సరాల నుంచి ఈ సేవలు చేస్తున్నాం. ఇది అందరూ కూడా తెలియపరుస్తున్నాం.
రామకోటిలో ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 12:30 వరకు క్యాంపు పెట్టడం జరిగిందండి. క్యాంపు పెట్టి సుమారు ఒక 100 మంది దాకా పేస్ట్లు అవి పంపిణీ చేసామండి. వాళ్ళకి ఏ ఇబ్బందులు ఉన్నాయో అన్నీ చూసుకొని పేస్ట్లు అవి పంపిణీ చేసి వాళ్ళకి తగు సూచనలు అవి ఇవ్వడం జరిగింది సార్. నాకు ఈ అవకాశం కల్పించిన మానేపల్లి రామారావు గారికి నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
దేవాదాయ శాఖలో అసిస్టెంట్ కమిషనర్ గా పనిచేస్తూ ఇటీవల సస్పెండ్ అయిన శాంతి ఆదివారం రాత్రి విజయవాడ ఓ హోటల్లో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విజయసాయి రెడ్డితో శాంతికి అక్రమ సంబంధం ఉందని ఇటీవల ఆరోపణలు చేసిన తన మాజీ భర్త మదన్ మోహన్ అని తెలిపారు. తనకు మదన్ మోహన్ కు చాలా సంవత్సరాల క్రితమే సంబంధాలు తెగిపోయాయని, డబ్బు కోసమే తనపై మాజీ భర్త మదన్ మోహన్ అసత్య ఆరోపణలు చేశాడని మీడియా సమక్షంలో బోరున విలపించారు. తాను మరొక వ్యక్తిని పెళ్లి చేసుకున్నానని, నేను విశాఖపట్నంలో పనిచేసినప్పుడు వైసీపీ తరపున విజయసాయిరెడ్డి ఉత్తరాంధ్ర ఇన్ఛార్జి కావడంతో డ్యూటీ విషయంలో కలిశారని, కలిసినంత మాత్రాన నాకు విజయసాయిరెడ్డికి అక్రమ సంబంధం అంటకట్టడం కరెక్ట్ కాదని శాంతి అన్నారు. నాకు విజయసాయిరెడ్డికి ఎలాంటి సంబంధం లేదని తెలిపారు.
అండి, నా పేరు శాంతి. రెండు రోజుల నుంచి మీ అందరికీ నేను పరిచయంగానే ఉన్నాను నాకు తెలిసి. సో ఈ రోజు అయితే మాత్రం మీరైతే ఏదైతే కొంతమంది ఏదైతే నా మీద ఎలిగేషన్స్ వేయడం కానీ లేకపోతే ఏదైతే చెప్పడం కానీ మీరు చేస్తూ ఉన్నారో దాని గురించి ఈ రోజు నేను మీకు చెప్పాలి, కనీసం నా వైపు నుంచి కూడా మీరు వినాలి అనే ఒక బాధతో నేను ఈరోజు వచ్చి చెప్తా ఉన్నాను. సో దయచేసి మీరు అందరూ కూడా వింటారు, విని నాకు కూడా మీ ద్వారా న్యాయం జరుగుతుందనేసి నేను ఈరోజు ముందుకు వచ్చి మాట్లాడతాను. ఫస్ట్ నేను కూడా చెప్పేది వినండి, తర్వాత మీ ఇష్టం. సో ఎవరైతే మదన్ మోహన్ మానిపాటి మా డిపార్ట్మెంట్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తున్నారో దాని మీద ఈరోజు నేను క్షుణ్ణంగా మీతో మాట్లాడతాను. మా మ్యారేజ్ 2013లో అయింది. నవంబర్ 2013లో పెళ్ళయింది మా ఇద్దరికి. ఇది అరేంజ్ మ్యారేజ్. 2013లో పెళ్ళయింది. 2013 నుంచి మేము ఒక 1 year travel చేసాం. ఆ 1 year ట్రావెల్లో ఇద్దరు కవల పిల్లలు, నాకు ఇద్దరు పాపలు. నేను ఇంకా నాకు లా కంప్లీట్ చేయలేదు అప్పటికి, నేను ఇంకా లాలోనే ఉన్నాను. 2000 ఇది మదన్ మోహన్ ఇచ్చిన కంప్లైంట్ మీ అందరి దగ్గర ఉంది. ఈ కంప్లైంట్ లో ఒక ఆడది ఎంత మందితో ఉంటుంది అనేసి రాశాడు. విజయసాయి రెడ్డి గారు ఎక్స్ వై జెడ్ దాంతో సుభాష్ ఇంతమంది పేరు రాశారు. సిగ్గుగా లేదా అతనికి? తన పిల్లలకి ఒక తల్లిని సిగ్గుగా లేదా అతనికి? ఇంతమందితో నా రిలేషన్ ఏర్పడడానికి it is purely character assassination. అది నేను మనిషినండి, ఆడపిల్లని నేను. మీరు అమ్మాయిలు ఏమంటే తుడుచుకుని వెళ్ళిపోతారు. రేపు పొద్దున నా బిడ్డలకి నేను కూడా పెళ్లి చేయాల్సింది నేను. ఇంత ఎలిగేషన్ వేశారు మీరు. ఏదైనా పెళ్లికి పోవాలంటే ఎట్లా పోవాలి నేను? రేపు పొద్దున్న గవర్నమెంట్లోకి వెళ్ళి ఎట్లా జాబ్ చేయాలి నేను అని నేను మీకు అవైలబుల్లో ఉన్నాను. ఒక చిన్న మాట అడిగాను నన్ను. ఎంతో మంది మీడియా దుర్గా టెంపుల్కి లాస్ట్ ఇయర్ దర్శనాలకు అప్పుడు చూశారు. చక్కగా చీర పెట్టుకుని ఉద్యోగం చేస్తా ఉన్నాం. ఇంతకన్నా ఏం చేస్తామండి మేము ఉద్యోగం?
ఇది ప్యూర్ క్యారెక్టర్ అసోసియేషన్ నేను మీకు చెప్పాలనుకుంది. Assistant commissioner is a district supervising officer. ఎక్కడైనా థెఫ్ట్ జరిగినా ఇమీడియట్ గా పోయి నేను యాక్షన్ తీసుకొని దాని మీద కేసు ఫైల్ చేసేసేసి నేను కమిషనర్కి రిపోర్ట్ చేయాలి. ఎవరైనా ఎంక్రోచ్మెంట్ జరిగినా నేను చేయాలి. ఎవిక్షన్ నేను చేయించలేదని నాకు ఛార్జ్లో పెట్టారు. విశాఖపట్నంలో 1200 కోట్ల భూమిని తెచ్చి కలిపాను నేను ఎండోమెంట్ డిపార్ట్మెంట్ లోకి. ఎన్ని ఎవిక్షన్స్ చేయించామో, ఎన్ని కొట్టేసినామో మీకే తెలుసు. అన్ని కాపాడుకోవాలని ఇక్కడ చేయలేక కాదు. పుచ్చవారి చౌదరికి కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ఉందండి, అది మీకు కూడా తెలుసు. దాని వెనకాల చాలా ల్యాండ్స్ ఉన్నాయి. నేను ఎవిక్షన్ కి పగడబందీగా అన్ని రెడీ చేసుకున్నాను. నేను అప్పుడున్న మినిస్టర్ గారు ఆగమన్నారు, ఆగా. మొన్న కూడా ఎలక్షన్ పెట్టాం, ఎమ్మెల్యే గారు ఆగమన్నారు, ఆగాం. ఇంకేం తప్పు చేస్తాను నేను? నేను పని చేయనా? నా దగ్గర పని సామర్థ్యం లేదా? పర్సనల్ విషయాలు, ప్రొఫెషనల్ విషయాలు అన్నింటిలో సఫర్ అవుతున్నానండి. నేను బిడ్డ బిడ్డ ఉన్నాను అంటే బిడ్డ చూసుకోవడానికి కూడా టైం లేదు నాకు. మీరు అనుకుంటున్నారు ఫీల్డ్ ఆఫీసర్ నేను పొద్దున్న పోతే సాయంత్రం ఎప్పుడో 10ంటికి 11 గంటలకు వస్తా. ఏమన్నంటే యాటిట్యూడ్ గా మాట్లాడుతుంది అంటే ఎక్కడ యాటిట్యూడ్?
విజయవాడ గురునానక్ కాలనీలో ఎన్ఏసీ కళ్యాణ మండపం నందు మృకుంద ఎగ్జిబిషన్ ను మాజీ జెడ్పీ సభ్యురాలు గద్దె అనురాధ ప్రారంభించారు. ఈ సందర్భంగా మృకుంద ఎగ్జిబిషన్ నిర్వాహకురాలు మరియు బెంగళూరుకు చెందిన beautiful creations fancy and handlooms Raj Kumar Shankar, Indira trunk, Purva, Bombay Sri Saubhagya stalls నిర్వాహకులు విన్నీ పాత్రలు మాట్లాడారు. దేశంలోని అన్ని రాష్ట్రాల నుంచి సుమారు 60 స్టాల్స్ కి పైగా వచ్చాయని, మా స్టాల్స్ నందు మహిళలకు కావలసిన saris, dresses, kurtis, jewellery, new collections, cotton wear, party wear, dupatta sets మొదలగు అన్ని రకాలు ఎగ్జిబిషన్ లో లభిస్తాయని తెలియజేశారు. మీరు బుక్ చేసుకుంటే మీకు కావలసిన వాటిని మీ ఇంటికి పంపిస్తామని తెలియజేశారు. కార్యక్రమంలో మృకుంద ఎగ్జిబిషన్ సిబ్బంది, స్టాల్స్ నిర్వాహకులు పాల్గొన్నారు.
ऑनलाइन कर रहे क्या?
పట్టు చీర మీద అంతా లోపల బ్లౌజ్ ఫుల్గా కుట్టించుకుంటారు కాబట్టి చీర కింద నుంచి కూడా అంత
దీని బదులు వేరే చేస్తాను.
నమస్కారం నమస్కారం విజయవాడ. నా పేరు రాజ్ కుమార్ శంకర్. నేను బెంగళూరు ఇంకా వీవర్. మా వీవర్ అనేది 62 years, 74 years. మేము వీవ్ చేసి సేల్స్ చేస్తాము. మా సారీస్ అన్నీ 1000 రూపాయలు ఇంకా 1000 రూపీస్ ఇంకా 4500 ఉంది. అన్ని సీనియర్ సిటిజన్కి స్పెషల్ ప్రైస్ మాకు 200 to 700 తక్కువ ఉంటుంది. Handloom sarees, silk sarees please visit చేయండి. చాలా మంచి వెరైటీ ఉంది. ఈ పొద్దు రేపు 13th and 14th of July.
మన ఇది ఇందిరా ట్రంక్ అని బ్రాండ్ ఉంది. ఇది మన స్టాల్ నంబర్ 26 NEC Kalyan మండపంలో మృకాంద ఎగ్జిబిషన్లో ఇది 2 డేస్ ఎగ్జిబిషన్ జరుగుతుంది. మన దగ్గర different varieties of co-ord sets, kurti pant sets, dupatta sets అవి అన్నీ ఉన్నాయి. సో మాది మ్యాక్సిమం కాటన్స్ ఉంటుంది. మీ విజయవాడ వెదర్కి చాలా బాగుంటుంది ఆ ఫ్యాబ్రిక్. సో మీరు విజిట్ చేసుకోండి, మీరే చూడండి ఎలా ఉందో కలర్. ఇప్పుడు ఈ డ్రెస్ నేను వేసిన ఈ డ్రెస్ ఇలాంటివి చాలా రకాలుగా ఉంటాయి.
Last prices are 4,500. 18 is the starting price. All different different prices you will get. Like cottons are there. This cottons are for. These are the cotton ones, cotton collections, one piece it is with pant and dupatta. It is. Dupatta will also come. It's like full printed ones. The range of 2,500. These are all 2,500 range. These are also there. Best discount you will get here. These are the cotton collection, straight fit ones. These are straight fit collection with A-line top and pant, Pathani pant.
Jayandhra సమాచార హక్కు చట్టం అసోసియేషన్ విజయవాడలో మీడియా సమావేశం ఏర్పాటు చేసింది. ఈ సందర్భంగా వ్యవస్థాపక అధ్యక్షులు డిహెచ్ సుమిత్రా నందన్, జాతీయ కమిటీ సభ్యులు టి సత్యనారాయణ మాట్లాడారు. మా సంస్థను తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో ప్రారంభించడం జరిగిందని, ఇప్పటికే 20 జిల్లాల్లో 2005 ఆర్టీఐ హక్కు గురించి అవగాహన సదస్సులు ఏర్పాటు చేశామని తెలియజేశారు. ఈ సంస్థను కేంద్ర ప్రభుత్వం 2005లో స్థాపించబడిందని తెలిపారు. ప్రజలందరికీ జవాబుదారీతనంగాను అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈ సంస్థను స్థాపించడం జరిగిందని తెలిపారు. కార్యక్రమంలో ప్రసాద్, కె వెంకటేశ్వరరావు, డిఎస్ఆర్ ప్రసాద్, తిరుమల నాయుడు తదితరులు పాల్గొన్నారు.
గోదావరి జిల్లా రాజమండ్రిలో ప్రారంభించాము. ఇలాగే ఒక 10 మందితోటి ఈ సంస్థను ప్రారంభించి అక్కడి నుంచి జిల్లాల వారీగా విశాఖపట్నం, విజయనగరం, అలాగా జిల్లాల వారీగా సుమారు ఈరోజు 20 జిల్లాల్లో ఈ అసోసియేషన్ ఏర్పాటు చేసి ఈ అసోసియేషన్ ద్వారా జిల్లాల వారీగా ఆర్టీఐ 2005 సమాచార హక్కు చట్టంపై సమావేశాలు ఏర్పాటు చేసి అవగాహన సదస్సు నిర్వహిస్తున్నాం. ఈరోజు మేము రేపు అక్టోబర్ 12వ తారీఖున మన ఎన్టీఆర్ జిల్లా విజయవాడలో 3వ జాతీయ వార్షికోత్సవాన్ని చేసుకుంటున్నాం. ఇక్కడ జాతీయ వార్షికోత్సవం చేసుకున్నాం. నిన్నే మన RTI commissioner, information commissioner Rehana Begum గారిని కూడా ఆహ్వానించడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం 20 జిల్లాల్లో, ఆంధ్రప్రదేశ్లో 20 జిల్లాల్లో మన అసోసియేషన్ ద్వారా సమావేశాలు, అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి అధికారులను కూడా మనం ఆహ్వానిస్తున్నాము. ఎవరైతే సమాచారం ఇవ్వట్లేదో, అవినీతి అధికారులు ఉన్నారో వాళ్ళ మీద పోరాటం అనే ముఖ్య ఉద్దేశంతో మనం ఏపీ తెలంగాణలో మనం ముందుకు వెళ్తున్నాము. దీనన్నిటికీ కూడా మిత్రులు పెద్దలు తిరుమల నాయుడు గారు, ప్రసాద్ గారు, సత్యనారాయణ గారు, వీళ్ళందరూ కూడా మంచి సబ్జెక్టు ఉన్న వ్యక్తులు. వీళ్ళందరూ కూడా 30 సంవత్సరాల నుంచి కార్యక్రమాల్లో ఉన్నారు, ప్రజాసేవ కార్యక్రమాల్లో ఉన్నారు. మేమందరం కూడా సమిష్టి కృషి, ఈ జిల్లా అధ్యక్షుల సమిష్టి కృషితోటే మేము విజయవాడలో అక్టోబర్ 12వ తారీఖున జాతీయ స్థాయిలో 3వ వార్షికోత్సవాన్ని జరుపుతున్నాము. దీనికి మన సమాచార శాఖ మంత్రి గారిని, మన ఆర్టీఐ కమిషనర్ రెహానా బేగం గారిని కూడా ఆహ్వానిస్తున్నారు. మేము మేడం గారిని ఆల్రెడీ కలిసాము.
ముఖ్యంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి ధన్యవాదాలు. ఈరోజు విజయవాడలో జరుగుతున్నటువంటి ఈ రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కేంద్ర ప్రభుత్వం 2005లో స్థాపించి అందరి ప్రజలకి కూడా జవాబుదారీగా ఉండాలి, అందరికీ అందుబాటులో ఉండాలని పెట్టిన ఈ సంస్థ ఈవేళ మా రాష్ట్రంలోనూ అలాగే కేంద్రంలోనూ India total entire over the India మన సుమిత్రా నందన్ గారు వారు శ్రమపడి ఎంతో వ్యయప్రయాసాలు కూర్చి వీళ్ళ ఆంధ్ర అంతా కూడా తిరుగుతున్నారు. అలాగే ఇతర రాష్ట్రాలు కూడా వెళ్తున్నటువంటి పరిస్థితి. ఈవేళ విజయవాడలో మేము ఈ కార్యక్రమం చేస్తున్నామంటే ఇక్కడ అనేక మంది పెద్దలు ఇంకా రావాల్సిన వారు ఉన్నారు. వచ్చిన వారికి కూడా కృతజ్ఞతలు చెబుతూ ఈవేళ దీన్ని అమోఘంగా అన్ని జిల్లాల్లో విస్తృతంగా పెరిగింది. అలాగే ఇతర రాష్ట్రాలకు కూడా వెళ్ళి అక్కడ కూడా అపాయింట్ చేసి ఈ సమాచార హక్కుని ప్రజలకి ఏ విధంగా అందుబాటులో ఉంటుంది, ప్రజలు ఎలాగ జవాబుదారీగా ఉంటారో, ఈ రాజకీయ నాయకులు అయితేనేమి లేక ప్రభుత్వ అధికారులు అయితేనేమి.
ప్రతి సంవత్సరం వల్లే గత 15 సంవత్సరాలుగా ఈ ఏడాది కూడా తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ భాగ్యనగర్ శ్రీ మహంకాళి జాతర బోనాల ఉత్సవాలు ఉమ్మడి దేవాలయాల ఊరేగింపు కమిటీ వారు ఆదివారం రోజున ఉదయం 11 గంటలకు శ్రీ అమ్మవారికి బంగారు బోనం సమర్పించేందుకు విచ్చేగా బ్రాహ్మణ వీధిలోని జమ్మిదొడ్డి వద్ద ఆలయ కార్యనిర్వహణాధికారి కెఎస్ రామారావు స్వాగతం పలికారు. అనంతరం బ్రాహ్మణ వీధిలోని జమ్మిదొడ్డి నందిని దేవతామూర్తుల వద్ద వీరు పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి మరియు తెలంగాణ బోనాల మహంకాళి ఉమ్మడి ఆలయాల కమిటీ వారు పాల్గొని కొబ్బరికాయ కొట్టి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. కార్యక్రమంలో ఆలయ స్థానాచార్యులు విష్ణుభట్ల శివప్రసాద్ శర్మ, భాగ్యనగర్ శ్రీ మహంకాళి జాతర బోనాల ఉత్సవాల ఉమ్మడి దేవాలయాల ఊరేగింపు కమిటీ అధ్యక్షులు మరియు సభ్యులు, ఆలయ సహాయ కార్యనిర్వహణాధికారులు, పర్యవేక్షకులు మరియు అధికారులు పాల్గొన్నారు. ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలం తోటమూల వినగడప మధ్య ఉన్న కట్టలేరు వాగుకు పోటెత్తిన వరద నీరు. సమీప గ్రామాలకు నిలిచిపోయిన రాకపోకలు, ప్రమాదానికి తావు లేకుండా బందోబస్తు ఏర్పాటు చేసిన అధికారులు.
నిజాంపట్నంలో పర్యాటక రంగం, ఆక్వా రంగం అభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నామని జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి తెలిపారు. సూర్యలంక ఆదర్శ్ నగర్ బ్రిడ్జి వద్ద నుంచి నిజాంపట్నం హార్బర్ వరకు బకింగ్హామ్ కెనాల్లో 14 కిలోమీటర్ల మేర మోటరైజ్డ్ బోట్ లో జిల్లా కలెక్టర్ ఆదివారం విస్తృత పర్యటించారు. మత్స్యకారుల వేట ప్రక్రియ, స్థితిగతులు, నిజాంపట్నం హార్బర్ నిర్మాణ పనులు, ఆక్వా పార్కు ప్రాతిపదికన అభివృద్ది ప్రాంతాన్ని ఆయన స్వయంగా పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడారు. ఈ కార్యక్రమానికి sub inspector G Srinivasarao, marine police వారు, రెవెన్యూ సిబ్బంది, బోట్ల ఓనర్లు, కలాసీలు తదితరులు పాల్గొన్నారు.
మన బాపట్ల జిల్లాలో సూర్యలంక నుంచి ఇక్కడికి నిజాంపట్నం హార్బర్ దాకా మనం బోట్లో రావడం జరిగింది. ఏదైతే ఒక క్రీక్ ఉంటుందో సముద్రం నుంచి, ఆ క్రీక్ లో బోట్లో మన ఆఫీసర్లు అందరం కూడా, ఆర్డీఓ గారు, మన పోలీస్ ఆఫీసర్స్, మన ఫిషరీస్ జేడీ గారు అండ్ అదర్ డిపార్ట్మెంట్స్ అందరం కూడా రావడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటి అంటే, నిన్నటి రోజునేమో మేము ప్రకాశం జిల్లాలో మన బార్డర్, బాపట్ల జిల్లా బార్డర్ ఏదైతే ఉందో చినగంజాం మండల్లో మోటుపల్లి నుంచి మొదలుకొని సూర్యలంక దాకా ఆ బీచ్ల్లో ఏ విధంగా అయితే ప్రమాదాల్లో టూరిస్టులు చనిపోతున్నారు, దానికి సంబంధించి పోలీసు వాళ్ళు, ఫిషరీస్ డిపార్ట్మెంట్, టూరిజం డిపార్ట్మెంట్ ఎటువంటి చర్యలు తీసుకున్నారు, ఆ తీసుకున్న చర్యలు టూరిస్టులకు అర్థమవుతున్నాయా, ఇకపైన ఎటువంటి ప్రమాదం జరగకుండా మనం చేయగలుగుతామా అనేటువంటి విషయాల్లో తో పాటు ఫిషర్మెన్ విలేజెస్ ఏవైతే ఉన్నాయో నిరీక్షణగిరి ఇలాంటి కొన్ని ప్రాంతాలన్నింటినీ వాళ్ళ హ్యాబిటేషన్స్ ని వెళ్ళి విజిట్ చేసి వాళ్ళందరూ కాంక్రీట్ హౌస్లోనే ఉన్నారా, ఎవరైనా ఆస్బెస్టాస్ లాంటివి, పూరి గుడిసెలు లాంటివి ఉన్నారా, రేపొద్దున ఈ రోజు ఎట్లా అయితే హెవీ రైన్స్ వస్తున్నాయో మనకు తెలిసిన విషయమే, బంగాళాఖాతంలో ప్రతి ఏడాది 2-3 పెద్ద తుఫాన్లు వస్తాయి. మిచాంగ్ ఏ విధంగా అయితే ఇక్కడ ల్యాండ్ ఫాల్ అయిందో అదే ప్రకారంగా ఏ తుఫాన్లో ఎప్పుడైనా ఎక్కడైనా ల్యాండ్ ఫాల్ కావచ్చు. ల్యాండ్ ఫాల్ అయ్యేటువంటి ప్రాంతాల్లో దాని ఉధృతి ఎక్కువ ఉంటుంది, దాని యొక్క నష్టం కూడా ఎక్కువ ఉంటుంది. అలాంటప్పుడు మనం ప్రాణాల్ని కాపాడడం అనేది మన యొక్క మొట్టమొదటి ఉద్దేశం.
ఆస్తుల్ని కాపాడడం రెండవ ఉద్దేశం అవుతుంది. క్యాటిల్ని కూడా కాపాడడం నా ఉద్దేశం అవుతుంది. ముఖ్యంగా ఫిషర్మెన్ విలేజ్లు హ్యాబిటేషన్స్ సముద్రం ఆనుకొని ఉంటాయి కాబట్టి, నేను కొత్తగా వచ్చాను కాబట్టి వాళ్ళు ఎట్లాంటి
ఇరిగేషన్ డ్రైనేజీ శాఖల మధ్య సమన్వయ లోపంతో రైతులకి ఖరీఫ్ ప్రారంభ దశలోనే కష్టకాలం మొదలైంది. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరు మండలం పరిధిలోని ఆయా గ్రామాల్లో ఖరీఫ్ పనులు ప్రారంభమయ్యాయి. నిజాంపట్నం తూర్పు పడమర కాలువల్లో ఎల్చి గుళ్లపల్లి గంగాయి సాగునీటి కాలువల్లో గుర్రపుడెక్క తోటికాడ ఏపుగా పెరిగి నీరు పారుదలకు ఆటంకంగా ఏర్పడింది. సదరు విషయంపై జూన్ నెలలో అమృతలూరు మండలం పరిధిలోని కూచిపూడి ఇరిగేషన్ కార్యాలయంలో వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు ఇరిగేషన్ డ్రైనేజీ అధికారులతో సమీక్ష సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. నీరు బయటకు తీయాలంటే కాలువలో పేరుకుపోయిన గుర్రపుడెక్క తోటికాడ వల్ల నీరు బయటకొచ్చే పరిస్థితులు లేవని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత అధికారులు తక్షణమే చర్యలు చేపట్టాలని రైతులు కోరుతున్నారు.